Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము ఇద్దరు వ్యక్తులు కలిసి ఇద్దరు వ్యక్తులు కలిసి ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకు. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. అలాగే ఐదవ వచనం కూడా చదువుకుందాం. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఇలాగ మనము కలిసి దేవుని సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన్ని మనము ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే హనోకు దేవునితో నడిచాడు. ఎంత శ్రేష్టమైన అనుభవము ఇది! ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఈ మాటలు ఈ మాట మూడు వందల సంవత్సరాలలో హనోకు వెనుకడుగు వేయలేదు అని ఇక్కడ తెలియబడుతుంది.
అతని కుమారులు ఉన్నారు, అతనికి కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి. అయినప్పటికీ దేవునితో నడిచాడు. దేవునితో నడుచుట అనగా ఏమిటో ఇద్దరు వ్యక్తులు కలిసి నడిచే అనుభవాలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ దేవునితో నడుచుట చూస్తూ ఉంటున్నాం. ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలి అంటే వారిద్దరి మధ్యన నమ్మకత్వం ఉండాలి. ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలి అంటే వారిద్దరి మధ్యలో సమాధానం ఉండాలి. ఇద్దరు వ్యక్తులు కలిసి ముందుకు సాగాలి అంటే వారిలో ఐక్యత ఉండాలి. ఇక్కడ గమనించినట్లయితే ఇదే ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే, అబ్రాము తన భార్య అయిన శారాయిని తన సహోదరుని కుమారుడై కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి అని చెప్పేసి చూస్తున్నాం. ఈ పన్నెండవ అధ్యాయములో యెహోవా అబ్రహాముకు చెప్తున్నాడు ఏంటంటే, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించుతున్న దేశానికి వెళ్ళు అని చెప్తున్నట్లుగా చూస్తుంటున్నాం. కలిసి వెళ్ళుట చూస్తుంటున్నాం. ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారి మధ్య విశ్వాసము లేక నమ్మకము ఉండాలి. దేవుడు చెప్పాడు, ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు. కానీ నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అంటున్నాడు. ఆ ఊరు పేరు చెప్పలేదు, ఆ పట్టణము పేరు కూడా చెప్పలేదు.
నువ్వు లేచి వెళ్ళు అబ్రాము అని చెప్పేసి చెప్తున్నాడు. ఆయన వెంటనే ఆయన చెప్పినట్లుగా బయలుదేరిన వాడుగా చూస్తుంటున్నాం. అబ్రాము దేవుని మాటకు లోబడి అందరినీ విడిచి దేవుడు తనకు చూపించబోయే దేశమునకు ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు అతని భార్య అయిన శారా కూడా అబ్రహాముతో కలిసి ప్రయాణము చేసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే కలిసి ప్రయాణము చేస్తున్నారు. అక్కడ కూడా మనం గమనించాం. ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా మనం గమనించాం. హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అని చెప్పేసి చూస్తుంటాం. ఇక్కడ కూడా అబ్రహాము అబ్రా అబ్రాము శారా వారు కలిసి ప్రయాణం చేస్తున్నారు. అబ్రాము దేవుని మాటకు లోబడి విధేయత చూపించి అందరినీ విడిచి తన తనకు చూపించబోయే ఆ దేశమునకు ప్రయాణమై వెళ్ళినప్పుడు అతని భార్య అయిన శారా కూడా అబ్రహాముతో కలిసి ప్రయాణం చేసింది. ఎక్కడికి తీసుకొని వెళ్తాడు అని సందేహించలేదు. అబ్రహాము దేవుని నమ్మాడు, శారా అబ్రహామును నమ్మింది. అదే రీతిగా హనోకు దేవునితో నడిచాడు, దేవుని నమ్మాడు. అనగా వారి మధ్యలో నమ్మకత్వం అనేది ఉంది. హనోకు దేవుని యందు విశ్వాసముంచిన వాడుగా మనం చూస్తాం. ఈ ఉదయకాల వేళలో నీవు కూడా ఎవరి మీద విశ్వాసం ఉంచావు?
ఆయన వైపుకు చూస్తూ ముందుకు సాగాలి. ఈ అరణ్యమనే ఈ లోకములో మనం ఉంటుండగా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే మనం ప్రత్యేకింపబడినటువంటి వారము, ఆయన సొత్తైన బిడలము, ఆయన కుమారులము. ఆయన మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఈ ప్రయాణములో ఆయనకు ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆనాడు హనోకుకు ఎలాగైతే తోడుగా ఉన్నాడు, ఆయన నడిపించాడు. వారిద్దరి మధ్య ఒక నమ్మకత్వం అనేది కుదిరింది. కేవలము ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఇద్దరు కలిసి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అది మాత్రమే కాదు, కానీ లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూద్దాం. ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంగతులన్నింటినీ గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఎమ్మాయి అను ఒక గ్రామానికి వెళుతున్నప్పుడు జరిగిన సంగతులన్నిటిని గూర్చిన ఆ విషయాలు ఒకరితో ఒకరు సంభాషిస్తున్నారు. అంటే అక్కడ ఇద్దరు ఉన్నారు, ఒకరితో ఒకరు సంభాషిస్తూ వారి వారు సంభాషిస్తూ ఆలోచించుకొని చుండగా వారి మధ్యకి ఎవరు వచ్చారు? యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారి మధ్య సంభాషణ ఉండాలి. ఒకటి విశ్వాసము ఉండాలి, రెండు సంభాషణ ఉండాలి. మాట్లాడుకోకుండా ఏ ఇద్దరు వ్యక్తులు కూడా కలిసి ప్రయాణం చేయలేరు.
అదిగో ఆ ఎమ్మాయి మార్గంలో నడుస్తున్న ఇద్దరు వ్యక్తులు ఆ రోజు యెరూషలేములో జరిగిన సంగతులు గూర్చి వారు సంభాషిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా హనోకు దేవునితో నడిచాడు అంటే హనోకు ప్రతిరోజు కూడా దేవునితో మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. ఏ రోజు విషయాలను ఆ రోజు దేవునితో సంభాషించేవాడుగా ఉంటున్నాడు. దేవునితో కాలము గడిపేవాడుగా ఉంటున్నాడు. దేవుని సన్నిధిలో ప్రతి నిత్యము కూడా దేవునితో మాట్లాడుతున్నవాడుగా ఉంటున్నాడు. ఒకటి, ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారి మధ్య విశ్వాసము లేక నమ్మకత్వము నమ్మకము ఉండాలి. అలాగే అబ్రహాము శారా కలిశారు, ఒకరు ఒకరు అర్థం చేసుకున్నారు, నమ్మారు, కలిసి వెళ్ళారు. అలాగే హనోకు కూడా ఆయన కూడా దేవునితో నడిచాడు, దేవునితో నడిచాడు. అక్కడ సంభాషణ మాట్లాడుకుంటూ వెళుతున్నట్లుగా ఆ ఎమ్మాయి గ్రామంలో అక్కడ ఇద్దరు వ్యక్తులు సంభాషిస్తూ వెళ్తున్నప్పుడు యేసు వారిని చూచినట్లుగా చూస్తుంటున్నాం, వారితో కూడా నడిచినట్లుగా చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ఆమోసు గ్రంథము ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ఇక్కడ గమనించినట్లయితే సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారి మధ్య సమ్మతి ఉండాలి. సమ్మతి సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అని చెప్పేసి మనం చదువుకున్నాం. ఇద్దరు వ్యక్తులు కలిసి నడవాలంటే వారి మధ్య ఏముండాలి? సమ్మతి ఉండాలి, నమ్మకం ఉండాలి, సంభాషణ ఉండాలి.
వారిద్దరూ పరస్పరము ఒక అభిప్రాయమును అభిప్రాయాలను ఒకరి ఒక ఒకరు గౌరవించుకుంటూ, ఒకరు చెప్పిన మాటలు వాళ్ళు వింటూ, మరొకరు చెప్పిన మాటలు వింటూ, సంభాషించుకుంటూ మాట్లాడుకుంటూ వెళుతున్నట్లుగా చూస్తుంటున్నాం. హనోకు కూడా దేవుడు చెప్పిన ప్రతి మాటకు సమ్మతించినాడు. హనోకు దేవునితో నడిచాడు, దేవునితో గడిపాడు, దేవునితో మాట్లాడాడు. అనుదినము ఆయన దేవునితో గడిపేవాడుగా చూస్తుంటున్నాం. ఎప్పుడైతే ఆయనలో నమ్మకత్వము కలిగి ఆయనకు విధేయులుగా ఉండి సంభాషిస్తూ ఆయనకు లోబడి ఎవరైతే నడుస్తారో దేవుడు వారికి తోడుగా ఉంటాడు, నడిపిస్తాడు. ఆయన నడిపించేవాడు. హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా ఇంత శ్రేష్టమైనటువంటి మాటలు హనోకు దేవునితో నడిచినట్లుగా, దేవునికి ఎందు విశ్వాసం ఉంచిన వాడుగా, దేవునితో సంభాషించిన మాట్లాడిన వాడుగా ఉన్న హనోకును మనము చూస్తుంటున్నాం. అట్టి హనోకును మన హృదయాల్లో భద్రపరుచుకొని, దేవాతి దేవుణ్ణి మన హృదయంలో ఉంచుకొని, ఇద్దరు ఎలాగైతే సంభాషిస్తూ ఎలాగైతే మాట్లాడుతూ ఒకరి మీద ఒకరు నమ్మకత్వము కలిగి నడిచారు, అలాగూ మన దేవుడైనటువంటి Jesus Christ మీద మనము నమ్మకత్వము కలిగి నమ్మము నమ్మకము కలిగి ఆయన మీద ఆయనకు ఆయన మనకు తోడుగా ఉన్నాడని అన్న విశ్వాసముతో ఆయన వైపుకు చూస్తూ ఈ జీవిత యాత్రలో ముందుకు మనము సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడవు, అతి సుందరుడవు, ఆకాశ మహాకాశంలో కలుగచేసిన దేవుడవు. ఆనాడు హనోకు మీరు తోడుగా ఉన్నారు, నడిపించారు, మీతో కూడా కలిసి నడుచుటకు సహాయం చేశారు. విశ్వాసం ఉంచాడు, సంభాషణ మీతో కలిపి మీతో మాట్లాడుతున్న వాడుగా చూస్తుంటున్నాం.
అంతేకాదు, ఇద్దరు మనుషులు కలిసి సమ్మతిస్తేనే ఏ కార్యక్రమమైనా ఏ కార్యమైనా జరుగుతుంది. ప్రభువా, ఈ ఉదయకాల వేళలో మా మధ్యకు తండ్రి ప్రభు హనోకు ఎలాగైతే మీతో నడిచిన అనుభవాన్ని మాకు తెలియపరిచారో ఆ అనుభవాలను మా హృదయాల్లో భద్రపరుచుకుని నీతో ప్రతి దినము సంభాషిస్తూ, నీతో మాట్లాడుతూ, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, నీ వైపుకు చూస్తూ మీరు మాకు తోడుగా ఉన్నారని, ముందుకు నడిప నడిపించే దేవుడు మాకు తోడుగా ఉన్నాడని స్తుతిస్తూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.